రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం చూపులు థర్డ్ బెస్ట్ ఫిలిం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిల్మ్ ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘజయ్ గాజీ ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిల్మ్ కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలిం మిడిల్ క్లాస్ మెలడీస్ 2021 लो फर्स्ट वन फस्ट बेस्ट आर आर, सेकंड बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपे 2022 लो टू फस्ट बेस्ट फिल्म सीतारामम, सेकंड बेस्ट फिल्म कार्तिकेय टू थर्ड बेस्ट फिल्म मेजर 2023 थौज थ्री ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆ అవార్డులను ఎంపిక చేయటం జరిగింది ఈ అవార్డులో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వడం జరిగింది అలాగే జయరాజ్ గారు పైడి జైరాజ్ గారని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జైరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిలిం పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని ఇది ఆల్ ఇండియా అవార్డు అండి ఇది ఏ లాంగ్వేజ్ అయినా ఉండొచ్చు దీంట్లో అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం నెక్స్ట్ బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు ఫర్ తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ సుకుమార్ ఆయన బెస్ట్ డైరెక్టర్ అలాగే నాలుగులో నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్ అట్లూరు పూర్ణచంద్రరావు గారు అలాగే కాంతారావు గారి పేరు కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్టు అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది